మీకు ఒక విషయం నన్ను చెప్పనివ్వండి. నేను కూడా ఉద్యోగం చేశాను. ఇంచుమించు 8 సంవత్సరాలు గవర్నమెంట్ కంపెనీలో ఉద్యోగం చేశాను. నా అంతట నేను వాలంటరీ, మీకు తెలుసాగా, నేను విఆర్ఎస్ తీసుకున్నా, వాలంటీర్గా రిటైర్డ్ అయిపోయాను నేను. సాధారణంగా 55 ఇయర్స్లో విఆర్ఎస్ తీసుకుంటారు పెద్దవాళ్ళు. నేను 27 ఇయర్స్కే విఆర్ఎస్ తీసుకున్నా. నా అంతటి నేను వాలంటరీ రిటైర్డ్ అయ్యేంత వరకు నన్ను ఎవ్వరూ కూడా ఉద్యోగం నుంచి తీసేయలేకపోయారు. ఏ ఒక్క ఆదివారం కూడా ఎంత క్లిష్టమైన పరిస్థితి వచ్చినా కూడా నేను ఉద్యోగం చేయడానికి కంపెనీకి వెళ్ళా. తప్పట్లు కొట్టేంత ఈజీ కాదండి. అర్థమైందా మీకు?